Rajasthan Royals captain Sanju శాంసన్పై బీసీసీఐ కొరడా గల్పించింది. అతనికి జరిమానా విధిస్తూ శిక్షించింది. మంగళవారం ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన మ్యాచ్లో అవుటైన తర్వాత ఎంపైర్పై అసంతృప్తి వ్యక్తం చేశాడు. నిబంధనలకు విరుద్ధంగా ప్రవర్తించిన శాంసన్కు మ్యాచ్ ఫీజులో ముప్పై శాతం జరిమానా విధించారు. ఈ సీజన్లో శాంసన్ ఇప్పటికే స్లో ఓవర్ రేట్ కారణంగా బీసీసీఐ పన్నెండు లక్షల జరిమానా ఎదుర్కొన్న సంగతి తెలిసిందే. ఐపీఎల్లో భాగంగా మంగళవారం రాజస్థాన్ రాయల్స్, ఢిల్లీ క్యాపిటల్స్ జట్ల మధ్య మ్యాచ్ జరిగింది. ఈ మ్యాచ్లో రాజస్థాన్ కెప్టెన్ సంజు శాంసన్ అవుట్ ప్రస్తుతం చర్చనీయాంశమవుతోంది. ఢిల్లీ ఫాస్ట్ బౌలర్ ముఖేష్ కుమార్ వేసిన ఇన్నింగ్స్ పదహారో ఓవర్ నాలుగో బంతికి శాంసన్ లాంగ్ ఆన్ మీదుగా షాట్ ఆడాడు. టైమింగ్ సరిగా కుదరకపోవడంతో ఫీల్డర్ హోప్ పట్టిన అద్భుతమైన క్యాచ్కు శాంసన్ అవుట్ అయ్యాడు. థర్డ్ ఎంపైర్ చెక్ చేసినప్పుడు ఒక యాంగిల్లో హోప్ బౌండరీకి తగులుతున్నట్లుగా కనిపిస్తుంది. అయితే మరో యాంగిల్లో మాత్రం బౌండరీ రోప్ని టచ్ అయినట్లుగా చూపించింది. ఈ దశలో థర్డ్ ఎంపైర్ శాంసన్ని అవుట్గా ప్రకటించాడు. రిప్లైలో ఒకసారి మాత్రమే చూపించి అవుట్ అని నిర్ధారించడంతో అందరూ షాక్ అయ్యారు. ఈ నిర్ణయం పట్ల అసహనం వ్యక్తం చేసిన శాంసన్ ఎంపైర్లతో వాదించాడు. ఎంపైర్ నచ్చజెప్పడంతో శాంసన్ పెవిలియన్ బాట పట్టాడు. ఈ మ్యాచ్ విషయానికి వస్తే ఢిల్లీ థ్రిల్లింగ్ విక్టరీ కొట్టింది. కెప్టెన్ సంజు శాంసన్ నలభై ఆరు బంతుల్లో ఎనభై ఆరు పరుగులు, ఎనిమిది ఫోర్లు, ఆరు సిక్స్లు అసాధారణంగా పోరాడిన ఢిల్లీ బౌలర్లు కట్టుదిట్టంగా బౌలింగ్ చేయడంతో రాజస్థాన్కు పరాజయం తప్పలేదు. మొదటి బ్యాటింగ్ చేసిన ఢిల్లీ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి రెండు వందల ఇరవై ఒక్క పరుగులు చేసింది. లక్ష్య ఛేదనలో రాజస్థాన్ రెండు వందల ఒక్క పరుగులు మాత్రమే చేయగలిగింది.